తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి రావాలని కేసీఆర్ కు ప్రభుత్వం తరపున ఆహ్వానం అందింది. మంత్రి ponnam prabhakar ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ ను కలిసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ponnam prabhakar బృందానికి లంచ్ ఏర్పాటు చేశారు కేసీఆర్. ఉద్యమ నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ప్రభుత్వం తరపున మర్యాదగా అందరినీ గౌరవించుకుంటామని ponnam prabhakar తెలిపారు. విగ్రహ ఏర్పాటుపై ఎలాంటి చర్చ జరగలేదన్న ఆయన ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ ను ఆహ్వానించామని తెలిపారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, అక్కడున్న అప్డేట్స్ ఏంటి?
Lakshmi, good evening. Telangana రాజకీయాల్లో ఈ రోజు జరిగినటువంటి ఏదైతే కేసీఆర్ ను కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభుత్వం నుంచి మంత్రి ponnam prabhakar కలిసినటువంటి సందర్భం ఏదైతే ఉందో ఇది వాస్తవానికి రాజకీయాల్లో ఒక అరుదైన సందర్భం అని చెప్పాలి. సెక్రటేరియట్ లో సచివాలయంలో 9వ తారీఖు నాడు ఆవిష్కరించబోయేటువంటి తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను మర్యాదపూర్వకంగా అధికారికంగా ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ డైరెక్టర్ తోటి వెళ్లి మంత్రి ponnam prabhakar కలవడం జరిగింది. కలిసి ఆ విగ్రహావిష్కరణకు ఆహ్వానించడం జరిగింది. అయితే ఈ విగ్రహావిష్కరణలో నిజానికి ఈ విగ్రహానికి సంబంధించి ఇప్పటికే హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు హైకోర్టు అడ్డుకట్ట వేయాలి, తెలంగాణ ప్రజల్ని కించపరిచేలాగుంది, ఉద్యమాన్ని కించపరిచేలాగుంది, సంస్కృతి సాంప్రదాయాల్ని కించపరిచేలాగుంది అంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అటు కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇంకా కోర్టు నుంచి రిజల్ట్ తీర్పు స్టేట్మెంట్ రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లా నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా కొంచెం తెలివిగానే వ్యూహాత్మకంగానే ముందుకెళ్తోంది. అటు ponnam prabhakar ఒకవైపు ఉద్యమకారుడు కాబట్టి ఉద్యమకారుడిని ముందు పెట్టి అటు తుమ్మలను గాని లేదంటే ఇటు పొంగులేటిని గాని ఇంకా భట్టిని గాని ఎవరిని ఏ మంత్రుల్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయలేదు. కరీంనగర్ జిల్లా కొంచెం ఉద్యమాల కేంద్ర బిందువు కాబట్టి, మరి ముఖ్యంగా బీసీ మంత్రి కాబట్టి సో ponnam prabhakar ను ముందు పెట్టి ప్రభుత్వం అందరికి ఈరోజు కిషన్ రెడ్డికి గాని, బండి సంజయ్ గాని, గవర్నర్ గాని, అటు మజ్లిస్ గాని ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. సేమ్ టైం రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఈ రోజు అధికారికంగా మర్యాదపూర్వకంగా వెళ్లి ponnam prabhakar ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే వస్తారా రారా అన్నది మాత్రం ఇంకా వాళ్ళ చేతిలో ఉంటుంది నిర్ణయం. ఇప్పటి వరకు మాత్రం ఎవరూ దీనిపైన స్పష్టత ఇవ్వలేదు. కేంద్రం నుంచి బండి సంజయ్ గాని, కిషన్ రెడ్డి గాని, మజ్లిస్ నుంచి గాని, ఓవైసీ బ్రదర్స్ ఓవైసీ గాని, అట్ the same time ఇటు కేసీఆర్ గాని ఇంకా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. దీనికి సంబంధించి ఇప్పటికే ponnam prabhakar క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో తెలంగాణ తల్లి విగ్రహాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, అది పొలిటికల్ అంశం. కానీ రాజకీయాలు వేరు, ప్రభుత్వ పరంగా మర్యాదపూర్వకంగా పిలవడం వేరు. సో మా బాధ్యతగా మేము పిలవడం జరిగింది. వస్తారా రారా అన్నది వాళ్ళ ఇష్టం. అది మేము మాత్రం ప్రభుత్వం తరపున మేము పిలుస్తున్నాం మర్యాదపూర్వకంగా. మాజీ ముఖ్యమంత్రి కాబట్టి, ఉద్యమకారులందరూ కాబట్టి ఆ ఉద్యమ నేపథ్యాన్ని ముందు పెట్టుకుని అందరినీ గౌరవించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ మేము చేస్తున్నాం. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి రాజకీయాలు వేరు, కానీ ప్రతిపక్ష నాయకుడిగా మాత్రమే కేసీఆర్ ను ఆహ్వానించాం. సో లంచ్ టైం కావడంతో కేసీఆర్ భోజనం చేసి వెళ్ళమన్నారు కాబట్టి సో భోజనం కూడా కేసీఆర్ ఇంట్లో చేయాల్సి వచ్చింది అన్నది ఇక్కడ మరి ముఖ్యమైనటువంటి అంశం. సో దీంట్లో భాగంగా అంటే రాజకీయాలకు సంబంధించి ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి కానీ, విగ్రహాలు ఉన్నటువంటి రూపురేఖలకు కానీ, తెలంగాణ తల్లి పాత ప్రతిమకు కొత్త ప్రతిమకు చాలా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మొత్తం కూడా. అసలైన తెలంగాణ సింబాలిక్ గా ఉన్నటువంటి బతుకమ్మని చేతుల్లోంచి తీసేసి కాంగ్రెస్ పార్టీ అభయహస్తాన్ని తెలంగాణ తల్లి విగ్రహ రూపంలో చూపించడం ఇది ఎంతవరకు భావ్యం? ఇది తెలంగాణ సమాజం ఒప్పుకునేది కాదు. సో కన్న తల్లిని వజ్ర వైఢూర్యాలతోటి, నగలతోటి, కిరీటాలతోటి దేవతా స్వరూపంగా కొలుచుకునేటువంటి సాంప్రదాయం భారతదేశంలో ఉంది. సో అట్లాంటి సంస్కృతినే టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అండ్ అంతకు ముందు కూడా దాన్ని కొలుచుకున్నాం, అట్లా ఉద్యమ ఒక రూపాన్ని కొలుచుకున్నాం తెలంగాణ మాతగా. సో అట్లాంటి రూపాన్ని ఈరోజు ప్రభుత్వం కించపరిచేలాగా చేయడం ఎంతవరకు భావ్యం అంటూ కూడా ఇప్పటికే అందరూ మాట్లాడుతున్నటువంటి అంశం. దీనిపైన ఖచ్చితంగా కోర్టుకు వెళ్తామంటూ కూడా ఇప్పటికే అటు కేటీఆర్ గానీ, అట్ the same time ఇటు హరీష్ రావు గానీ ఈ మాట్లాడుతున్నటువంటి అంశం. బట్ ఏదేమైనా కానీ ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో కొంచెం ఆచితూచి వ్యవహరిస్తోంది. మేము చేస్తున్నాం, ప్రతిపక్ష నాయకులుగా మిమ్మల్ని పిలుస్తున్నాం, మీరు వస్తారా రారా అది మీ ఇష్టం అంటూ కూడా ప్రతిపక్ష నాయకులకే వాళ్ళ కోర్టులోనే బాల్ ని వదిలేశారు. సో ఇక వస్తారా రారా అన్నది మాత్రం వాళ్ళు నిర్ణయించుకోవాలి. సో దీనికి సంబంధించి ఇప్పటికే ఒక జాగో తెలంగాణ అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక అంశాన్ని ఎత్తుకుంటోంది. తెలంగాణ తల్లి నెత్తిపైన కిరీటం మాయం చేశారు, తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ మాయమైంది, తెలంగాణ తల్లి కాళ్ల కడియాలు మాయమయ్యాయి. అంతేకాదు తెలంగాణ రవాణా లోగోలో చార్మినార్ పోయింది, కాకతీయ కళాతోరణం మాయం చేశారు, తెలంగాణ రైతుల భూములు పోయినాయి, మూసి ఒడ్డున పేదల ఇళ్లన్నీ పోయినాయి. సో టిఎస్ లో ఎస్ మాయమైంది, ఖజానాలో కాసులు మాయమైనాయి. ఇట్లా ఇవన్నీ కూడా కొన్ని స్లోగన్స్ అన్ని కూడా ప్రజల్లోకి పంపిస్తూ తెలంగాణ ప్రజలకు వీళ్ళు ఏం చేశారు, ఒరిగింది ఏంటి, జాగో తెలంగాణ అంటూ కూడా కొన్ని స్లోగన్స్ వదిలేస్తున్నారు. సో ఇట్లా నేపథ్యంలో ఉద్యమ చరిత్రను విధ్వంసం చేయాలని, ఆనవాళ్లే లేకుండా చేయాలని ఒక ప్రయత్నం చేస్తోంది అధికార కాంగ్రెస్ పార్టీ. సో ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం అంటూ కూడా వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. బట్ అదే కేసీఆర్ ను తెల్లారులేస్తే తిట్టేటువంటి ప్రభుత్వ నాయకులు, మంత్రులు ఈరోజు కేసీఆర్ దగ్గరికి వెళ్లారు, భోజనం చేశారు, కేసీఆర్ ను పిలిచారు. వస్తారా రారా? కేసీఆర్ హయాంలో ఉన్నటువంటి కేసీఆర్ ఆలోచనలు, మేధావి వర్గం నుంచి వచ్చినటువంటి ఆలోచనల్లోంచి పుట్టిన తెలంగాణ తల్లి కాకుండా ఈరోజు కొత్తగా మళ్లీ పురుడు పోసుకున్న తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు ఒకవేళ కేసీఆర్ పోతే గనక ఖచ్చితంగా ఆయన తన హయాంలో వచ్చినటువంటి ఆ విగ్రహాన్ని ఆయనంతటా ఆయనే కాదు, అది కాదు ఇదని ఒప్పుకున్నట్టు అవుతుంది. సో ఖచ్చితంగా ఆయన పోరనే భావించారు. ఎందుకంటే పార్టీ తరఫున కూడా ఇప్పటి వరకు ఎవరు కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని స్వాగతించలేదు. సో ఇలా నేపథ్యంలో ఈ అంశంలో కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు కేసీఆర్ నిర్ణయం ఎట్లా ఉంటుంది. సో రాజకీయాలు వేరు, అట్ సేమ్ టైం ఈ నిర్ణయాలు వేరు. సో నిర్ణయం విషయంలో కూడా కొంత రాజకీయం మాత్రం కనిపిస్తుంది. సో కేసీఆర్ బహుశా వెళ్ళకపోవచ్చు అని మనకు అనుకోవాలి. బట్ ఏదైనా అధికారికంగా కేసీఆర్ గానీ, కిషన్ రెడ్డి గానీ, బండి సంజయ్ గానీ, ఎంఐఎం గానీ ప్రకటించాలి.
శ్రీకాంత్, అయితే శ్రీకాంత్, ప్రభుత్వం ఆహ్వానాన్ని మన్నించి ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉందంటారా?
ఒకవేళ ఈ కార్యక్రమానికి హాజరైతే గనక తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తే కేసీఆర్ విగ్రహావిష్కరణకు వెళ్తారా అన్నదే ప్రశ్న, మెయిన్ ప్రశ్న అదే. అందులోంచి సమాధానం బయటకు వస్తుంది. కేసీఆర్ పాత విగ్రహాన్ని కాదని ఆయన ఒప్పుకున్నారు, అందుకే కొత్త విగ్రహావిష్కరణకు వెళ్లారు అన్నది ప్రధానంగా బయటకు పోతుంది. సో కొత్త విగ్రహావిష్కరణ కేసీఆర్ ఒప్పుకున్నారు కాబట్టి ఆయన వచ్చారు కదా, ఆయనకు లేని ఇబ్బంది హరీష్ రావుకు కేటీఆర్ కు ఎందుకు అని రేపొద్దున రేవంత్ రెడ్డి క్వశ్చన్ చేస్తారు. సో ఇక్కడ ఈజీగా మనం గెస్ చేయొచ్చు, తెలంగాణ తల్లి ఒక సెంటిమెంట్, ఒక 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 రకమైనటువంటి రూపం, ఒక అమ్మవారి రూపం, తెలంగాణ ఉద్యమం ప్రతిరూపంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉన్నటువంటి ఆ రూపాన్ని కేసీఆర్ ఒకవేళ వెళ్తే కనుక ఖచ్చితంగా ఆ రూపాన్ని ఆయనంతటా ఆయన వద్దనుకుని కొత్త విగ్రహాన్ని ఆవిష్కరణకు ఓకే చెప్పినట్టు అయింది. సో ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ బీజేపీ నుంచి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కిషన్ రెడ్డి ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి అన్యాయ అవినీతి పైన, కాంగ్రెస్ పార్టీ అబద్ధాల హామీల పైన ఈ రోజు బహిరంగ సభ పెడుతున్నారు, దానికి జేపీ నడ్డా వస్తున్నారు. సో ఇన్ని చేస్తున్నటువంటి క్రమంలో విగ్రహావిష్కరణకు వీళ్ళు వెళ్తారన్నటువంటి నమ్మకం మాత్రం లేదు. బట్ ఇది మనం అంచనా వేయొచ్చు, బట్ అధికారికంగా వాళ్ళు చెప్పాలి. Varalakshmi.
Right Srikanth, thank you.